ఆస్తి గురించా? ఐశ్వర్యముని గురించా? తన సైన్యముని గురించా? రాజ్యముని గురించా? కాదు. ఉదయము, సాయంకాలం, మధ్యాహ్నము నేను ధ్యానించుచు. ఎవరు ధ్యానిస్తూ ఉన్నాడంటే తన జీవము కలిగిన దేవుని ధ్యానిస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను దేవునిని ధ్యానిస్తున్నామా? దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నామా? దేవుని వాక్యమును ఆధారం చేసుకొని, ఈ వాక్యమును నేను ఆధారం చేసుకున్నాను, నేను మొరపెడుతూ ఉన్నాను, వాక్యానుసారమైన జీవితాన్ని నేను జీవించినప్పుడు దేవుడు నా ప్రార్థనకు జవాబిస్తాడనే విశ్వాసం మనలో ఉందా? లేదు. కానీ దావీదు ధ్యానించుచు ఉన్నాడు. దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. వాక్యమును నువ్వు ధ్యానిస్తే నీ జీవితంలో నువ్వు ధన్యతను చూడగలుగుతావు. దివారాత్రములు దేవుని సన్నిధిలో.